ఉండమా సార్, సార్ ఒకసారి నిలబడండి సార్, టెంపుల్ సైడ్ ఫోటో ఇటు ఇటు నిలబడండి
అన్నా ఇట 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 ఇటు తిరుక్కోండి, ఇటు తిరుక్కోండి.
సార్, అట్టే నిలబడండి. ఈ పక్క సార్,
సార్.
సందీప్ గారు మళ్ళీ చూడండి.
సార్ డైరెక్టర్ గారు ముందర రండి.
రండి సార్, రండి సార్. సార్ సందీప్ కిషన్ ఓ బాబు ఎక్కడ వెనకరా, ఫోటోలు వద్దు, రండి సార్.
ఫోటోలు అన్న.
అన్నా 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 ఓ వాళ్ళకరా మెల్లిగా మెల్లిగా సందీప్ సార్, మెల్లగా రండి, మెల్లగా మెల్లగా రండి సార్, మెల్లిగా మెల్లిగా సార్. యో సేవా
ఉన్నా రాగన్నా ఇంకా.
వెంకటేశ్వర గారు
రమ్మని రా రే.
మాకు ఇబ్బంది.
ఏ రారా చెప్పేమిరా.
సందీప్ అన్న మీడియా వాళ్ళకి ఒక ఫోటో.
నా.
గత నా 15 ఏళ్ళ సినిమా ప్రయాణంలో ప్రతి సంవత్సరం ప్రతి సినిమాకి నాకు వెంకటేశ్వర స్వామి తోడున్నారు. ఈసారి నా 30వ సినిమాని వచ్చేసరికి నాకు దేవుడి దయ వలన నాకు ప్రసన్న గారు, త్రినాథ్ గారు, అనిల్ గారు, రాజా గారు అందరూ కలిసి సినిమా కుదిరారు. మజాకా అనే సినిమా మొత్తం ఫ్యామిలీతో పాటు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా సంతోషంగా నవ్వుకోగలిగే సినిమా అండి. ఒక బూతో, ఒక చెడు సీనో, ఒక చెడు ఫ్రేమో కూడా లేకుండా అందరూ సరదాగా ఎంజాయ్ చేసుకోగలిగే సినిమా. నేను లోపలికి తిరుపతి వచ్చి కొండ ఎక్కువ వచ్చానండి. ఎక్కి కింద నుంచి పైకి వచ్చేదాకా, గుడి నుంచి బయటకు వచ్చే వరకు అట్లీస్ట్ 200 మంది సినిమా చూసిన వాళ్ళు కంగ్రాచులేషన్, సినిమా చాలా బాగుందని చెప్పారు. అదే స్వామి ఇచ్చిన అతిపెద్ద ఆశీస్సులు నేను నమ్ముతున్నాను. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, మీ ప్రజల ఆశీస్సులు ఎప్పుడు తోడు ఉండాలి. మజాకా సినిమా తప్పకుండా థియేటర్గా చూడండి, మీ ఫ్యామిలీతో పాటు చూడండి. మీ అందరికీ బాగా నచ్చే సినిమా అవుతుందని నా గట్టి నమ్మకం. Love you all, thank you. ఇప్పుడు మజాకా అయిపోయి రిలీజ్ ఉంది కదా, నెక్స్ట్ బైలింగల్ షూట్ చేస్తానండి. మన దళపతి విజయ్ గారు ఉన్నారు కదా, వాళ్ళ సన్ జేసన్ సంజయ్, అతని డైరెక్షన్ డెబ్యూ, ఇంకా టైటిల్ బెట్ల.
షూటింగ్ మొదలైపోయింది. బట్ ఫస్ట్ మజాకాల థియేటర్ని శుభ్రంగా అందరూ చూడండి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి దాంట్లో చెడు మంచి ఉంటుంది. అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా చెడు మంచి ఉంటుంది. అలాగే మా సినిమా కూడా 80% చాలా మంచి ఉంది, 20% చెడు ఉంది. ఆ చెడుని దాటి మంచి గెలవాలంటే మీ సపోర్టు, దేవుడి సపోర్టు కావాలి. ఇక్కడికి వచ్చాం. Thank you all.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.